Ramagundam నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలోకి తీసుకువెళ్లేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి పనిచేస్తుందని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ తెలిపారు. మంగళవారం రామగుండం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాల కింద నాలుగు వందల ముప్పై మూడు మంది లబ్ధిదారులకు మొత్తం నాలుగు కోట్ల ముప్పై మూడు లక్షల యాభై వేల విలువైన చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలకు అందుబాటులో ఉండే పాలనను అమలు చేస్తున్నామన్నారు. పేదలు, అణగారిన వర్గాల అభ్యున్నతే తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, వారికి అవసరమైన సహాయం సమయానికి అందించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాలు పేద కుటుంబాలకు నిజమైన అండగా నిలుస్తున్నాయని, ఈ పథకాల ద్వారా ఇప్పటి వరకు రామగుండం నియోజకవర్గంలోని సుమారు తొమ్మిది కోట్ల మేర ఆర్థిక సాయం అందించామని వివరించారు. అభివృద్ధి పనులకు ఎవరైనా అడ్డంకులు కల్పించినా వాటిని అధిగమిస్తూ ప్రజల సేవలో ముందుకు సాగుతామని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ స్పష్టం చేశారు. రహదారులు, మంచినీటి సరఫరా, విద్యుత్, విద్య, వైద్య రంగాల అభివృద్ధికి కార్యాచరణను వేగవంతం చేస్తున్నట్లు తెలిపారు. ప్రతి అర్హుడికి ప్రభుత్వం అందించే పథకాలు చేరేలా స్థానిక వ్యవస్థను మరింత బలోపేతం చేస్తున్నామని చెప్పారు. ప్రజల నమ్మకానికి తగిన విధంగా అభివృద్ధి పనులను ప్రతి ఒక్కరికి కనిపించేలా చేపట్టడమే తమ ధ్యేయమని ఎమ్మెల్యే వెల్లడించారు. ముందున్న రోజుల్లో రామగుండం నియోజకవర్గాన్ని రాష్ట్రంలో అత్యుత్తమ అభివృద్ధి మోడల్గా నిలబెట్టేలా కృషి చేస్తామని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
బాగరి భాగ్యలక్ష్మి, కనుమరుగుల స్వరూప.
దయచేసి నాయకులందరూ కూడా తొందరపడకపోతే వాళ్ళ
నెక్స్ట్ కనుమరుగుల స్వరూప. కట్టుకులు రాకపోయి రావాలి. Division number one. Next Bolla Makkila division number Tumma Aruna division number ten. Malika Begum division number forty nine Malika Begum. Kondam Kavitha division number four. Division number four Kondam Kavitha.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలుపుతాను. ఇది ఆరోసారి నేను రామగుండం కార్పొరేషన్ లో ఇచ్చేటువంటి ఒక షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఆరోసారి. గమనించాలి, సుమారుగా ఎనిమిది కోట్ల రూపాయలు ఇప్పటివరకు ఇవాళ కల్పిస్తా ఉన్నాం. ఈ రోజు ఒక్కరోజే నాలుగు వందల ముప్పై మూడు మంది నాలుగు కోట్ల ముప్పై మూడు లక్షల యాభై వేల రూపాయలు ఈ రోజు ఒక్కరోజే ఇస్తా ఉన్నాం. నాకు తెలిసి పెద్దపల్లి జిల్లాలో ఇంత పెద్ద చెక్కులు ఇప్పటివరకు ఎవరు ఇవ్వలేదేమో. మీ కుటుంబ సభ్యుడు రాజ్ ఠాకూర్ మీ పట్ల ఇంత చిత్తశుద్ధితో revanth reddy గారు మీకు పంపించినటువంటి బహుమానాన్ని ఈ రోజు ఇస్తా ఉన్నాం. మిమ్మల్ని శిరస్సు వంచి చేతులు జోడించి మీ యొక్క ప్రేమ, అభిమానం, ఆదరణ నాకు సహకరిస్తూ ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి నాపై నింద వేసే వారికి మీరే జవాబు ఇవ్వాలని చెప్పి కోరుతూ, మరి ఈ రోజు కనీ విని ఎరుగని రీతిలో మరి ఈ రోజు నాలుగున్నర కోట్లు తీసుకుంటున్నటువంటి షాదీ సమస్య షాదీ ముబారక్ వాళ్ళు, అదే మాదిరిగా కళ్యాణ లక్ష్మి తీసుకున్న వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ నా పక్షాన, రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారి పక్షాన, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మీ ప్రభుత్వ పక్షాన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ అదే.